అన్న hanuman సినిమా నేను చెప్తా ఉన్నా, ప్రీమియర్ షో చూశాను నేను. ప్రీమియర్ షో చూసినప్పటి నుంచి ఏంటంటే మైండ్లో నుంచి వెళ్ళటం లేదన్న. ఆ విజువల్ ఎఫెక్ట్స్ కానీ అసలు ఆ గ్రాఫిక్స్ కానీ అసలుకి డైరెక్టర్ అయితే మనకి ఒక్క ముక్కలో చెప్పాలంటే hanuman ఉండే వరల్డ్ లెక్క తీసుకొని పోయాడన్న. సినిమా అయితే చాలా చాలా బాగుందన్న. చిన్న సినిమా వచ్చినా కానీ ఏంటంటే ఈ రోజు దూసుకొని వెళ్ళిపోతా ఉంది. ఎన్ని సినిమాలు ఉన్నా కానీ పోటీ తట్టుకొని వెళ్తా ఉందన్నమాట. చూసే వాళ్ళు కానీ ఆడియన్స్ ఆంజనేయ భక్తులే కదనమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే చూసిన వాళ్ళకి కనెక్ట్ అయిపోయింది అనమాట. దాంట్లో ఏంటంటే మనం రియలిస్టిక్గా మ్యాటర్ చెప్పాలంటే మనం తిరుపతి వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామి రియల్గా చూసినప్పుడు ఎంత మనకి ఫీల్ వస్తుందో దీంట్లో hanuman చూసినప్పుడు కానీ ఆ విధమైన ఫీల్ వచ్చిందన్న. నిజంగా చెప్తున్నాను, ఆ సీన్స్కి అయితే అందరూ జై శ్రీరామ్ జై hanuman అని చెప్పారు అనమాట. లాస్ట్ ట్వంటీ మినిట్స్ అయితే జై hanuman జై hanuman ఆ నినాదాలతోనే మారు మోగిపోయిందన్న. సినిమా అయితే చాలా చాలా బాగుందన్న.
గ్రాఫిక్స్ బాగుంది మేడం, గ్రాఫిక్స్ బాగుంది, స్టోరీ బాగుంది.
హీరో యాక్టింగ్ ఎలా ఉంది? హీరో కొత్తగా ఎంటర్ అయ్యాడు కదా.
హీరో హీరో యాక్టింగ్ అంటే పర్వాలేదు మేడం. అతడు అప్పుడు సన్లైట్ ఉండదన్నమాట, మబ్బులు పడిపోయేసి సన్లైట్ ఉండకపోవడం వల్ల ఇతని దగ్గర పవర్స్ ఉండవు. ఆ పవర్స్ లేక వాళ్ళ అక్కని కాపాడుకో కాపాడుకోలేకపోతాడు. అప్పుడు ఆత్మలింగాన్ని ఇసిరేస్తాడు అనమాట. ఈ కోతి ఉండిద్ది అనమాట. ఆ కోతి మళ్ళీ ఆత్మలింగాన్ని తెచ్చిచ్చిద్ది. ఆ తర్వాత విలన్తో ఫైట్ చేస్తాడు. అదే సినిమా.
సార్, ట్రైలర్ కింద రాకముందు చిన్న బడ్జెట్ సినిమా ఎలా ఉంటుందో అన్నారు. ట్రైలర్ రిలీజ్ అయిన తర్వాత పాన్ ఇండియా లెవెల్ మూవీ అని అన్నారు. అది నిజమైంది అనుకోనా?
పాన్ ఇండియా లెవెల్ ఇప్పుడు టెన్ లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది cinema. Fifty five crores budget, అలాగే ఫైవ్ క్రోర్స్ పబ్లిసిటీ ఖర్చులు, మొత్తం కలిపి సిక్స్టీ క్రోర్స్తో ఈ సినిమా తీశారు. నాకు తెలిసి ఈ సినిమా ఐదు వందల కోట్లు సంపాదించినా ఆశ్చర్యపోనక్కర్లేదు, ఎందుకంటే పండగ సీజన్ పది సినిమా పది లాంగ్వేజ్లో రిలీజ్ అవుతుంది కాబట్టి.
ఓవరాల్ రేటింగ్ ఎంత sir?
విలన్ ఏమైనా డిఫరెంట్గా చూపించారా?
ఓవరాల్గా out of five three point five.
Thank you.
Thank you thank you.
ఉందన్న. డైరెక్టర్కి హ్యాట్సప్. యాభై కోట్ల బడ్జెట్తో ఇటువంటి విజువల్స్ చూపించాడు. ఆ విజువల్స్ అయితే ఎవరైనా సరే కనెక్ట్ అయిపోవాలన్న ఆ విధంగా ఉందన్న సినిమా.
సౌత్లో కూడా సూపర్ హిట్ అంటున్నారు సినిమా.
సౌత్లో సూపర్ హిట్ అన్న. సౌత్లో నేను చెప్తా ఉన్నాను, అసలు ఇన్ని మాస్ సినిమాలు ఉన్నాయి కదా, ఈ మాస్ సినిమాలను మించి ఇప్పుడు అసలుకి డివోషనల్గా సినిమా మీద పడ్డం అనేది అది జనాలది చాలా కష్టమైన పని. కానీ ఏంటంటే ఆ దేవుడే ఈ సినిమాని ముందుకు నడిపిస్తున్నట్టు అనిపిస్తా ఉందన్న. సినిమా అయితే చాలా బాగుంది బ్రో.
పాన్ ఇండియా రిలీజ్ అయింది cinema.
Pan India release అయిన సినిమా. కాకపోతే ఏంటంటే మనకి ఇది చిన్న హీరో, డైరెక్టర్ పెద్దగా తెలీదు, కానీ కంటెంట్ ఉన్నప్పుడు ఏంటంటే వెళ్ళిపోతుంది. లాస్ట్ టైం కాంతారా ఒక చిన్న సినిమా వచ్చి కన్నడ నుంచి ఎంత బ్లాక్ బాస్టర్ అయిందో ఈ సినిమా దానికి మించి బ్లాక్ బాస్టర్ అవుతుంది అన్న. పార్ట్ టూ కోసం ఇప్పటి నుంచే వెయిట్ చేస్తున్నారన్న. నేను రెండు సార్లు సినిమా చూశాను అన్న. నాకు రెండు సార్లు కానీ ఏంటంటే చాలా మంచిగా అనిపించింది. మూడో తడ ఉన్నా కానీ వెళ్ళాలనిపిస్తుంది అన్న. సినిమా అయితే చాలా బాగుంది బ్రో.
సంక్రాంతికి ఫ్యామిలీతో చూడదగ్గ.
సంక్రాంతి విన్నరు విన్నరు hanuman సినిమానే. ఫ్యామిలీ కాదు, చిన్న పిల్లలు, స్కూల్ పిల్లలు ఎవరినైనా కానీ ఈ సినిమాకి తీసుకొని వచ్చి చూపించండి. సినిమా అయితే విజువల్ వండర్స్ అయితే వేరే లెవెల్. కొన్ని కొన్ని సీన్స్ అయితే మనకి విజువల్స్లో అవతారు కూడా తక్కువ అనిపించింది అన్న. నిజంగా రియల్గా బాగుందన్న. సంక్రాంతి విన్నర్ hanuman అన్న.
ఇప్పుడు అయోధ్య టెంపుల్ ఉంది కదా ఓపెనింగ్.
ఆ అయోధ్య టెంపుల్ ఉందన్నమాట. ఈ టైంలో ఈ సినిమా రావడం ఒక మంచి బజ్ అనే చెప్పొచ్చు. ఎస్పెషల్లీ నిన్న మూవీ టీమ్ గాని చెప్పారనమాట, మూవీ రెవెన్యూ నుంచి ఫైవ్ పర్సెంట్ ఇస్తానని. అది కూడా చాలా సంతోషకరమైన విషయం అనమాట. ఇటువంటి సినిమాలు రావాలి, మన ఇండియా సంస్కృతిని సంప్రదాయాల్ని కాపాడుకునేదానికి మనమే ఎంకరేజ్ చేస్తే చాలు. సినిమాలు వచ్చినా కానీ ఏంటంటే మనము ఒక ఒక న్యూస్ చెప్పడం వేరు, సినిమాల ద్వారా ఏంటంటే చాలా మంది కనెక్ట్ అయిపోతారు. ఆ కనెక్ట్ అయినప్పుడు ఈ న్యూస్, ఈ సినిమాలు, ఈ రెండు కూడా చాలా మనకి జనాలకి దోహదపడతాయి. మన సంస్కృతిని మనం ఎంకరేజ్ చేసుకోవాలన్నమాట. జై hanuman. Thank you.